ఈ ఏడాది ఆరంభంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన ప్రజాపాలన కార్యక్రమం రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా కొనసాగింది. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం సైతం జిల్లా వ్యాప్తంగా చేపట్టారు. జిల్లాలో వికసిత్ భారత్ యాత్ర కోసం 3 వాహనాలను కేటాయించారు. ఓ పక్క ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, సిరిసిల్ల పాలిస్టర్ వస్త్ర ఉత్పత్తిదారుల సమ్మె, రాజన్న ఆలయంలో సమ్మక్క సారలమ్మ జాతర నేపథ్యంలో ఏర్పాట్లు తదితర విషయాలపై దూరదర్శన్ ప్రతినిధి అందిస్తున్న జిల్లా రౌండప్.
కార్మిక ధార్మిక క్షేత్రమైన రాజన్న సిరిసిల్ల జిల్లాలో కొత్త సంవత్సరం ఆరంభం నుండి పలు కార్యక్రమాలు, ముఖ్య నేతల పర్యటనలు కొనసాగుతూనే ఉన్నాయి. స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రజాపాలనతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో విస్తృతంగా పాల్గొంటున్నారు. బీజేపీ జాతీయ కార్యదర్శి, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ వికసిత్ భారత్ కార్యక్రమంలో పాల్గొని కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రజలకు వివరిస్తున్నారు. కేంద్ర టెక్స్టైల్ మంత్రిత్వ శాఖ సంయుక్త కార్యదర్శి అజయ్ గుప్తా, జాతీయ ఆరోగ్య మిషన్ డిప్యూటీ కమిషనర్ సుశీల్ వేమన్లు సంయుక్తంగా వికసిత్ భారత్ కార్యక్రమంలో పాల్గొని సంక్షేమ పథకాల అమలుపై స్థానికులను అడిగి తెలుసుకున్నారు.
विकसित भारत एक बहुत अच्छी पहल है जिसमें सेंट्रल गवर्नमेंट की स्कीम्स के बारे में हम बेनिफिशरीज़ को बताते हैं। ये एक सिंगल प्लेटफॉर्म है जिसमें सारी स्कीम्स को एक जगह बताया जाता है। सेंट्रल गवर्नमेंट की काफ़ी स्कीम है, एग्रीकल्चर में है, लोन में है, वीमेन के लिए है, आंगनवाड़ी है। There are so many areas जिसमें कि हम सेंट्रल गवर्नमेंट की स्कीम्स है। कई बेनिफिशरीज़ ऐसे हैं जो कि इसका एडवांटेज ले रहे हैं। तो मेन एम यह है कि एक तो हम उसको एम्पलीफाई करें, कोई इसमें स्कीम में एडवांटेज लेना चाहता है तो उस स्कीम का पार्ट बने। यहाँ पर गवर्नमेंट के ऑफिशियल्स भी अवेलेबल हैं जो आपको सपोर्ट करते हैं।
భక్తులు మనదొకటే, శ్రేష్ఠ పరంపర మనదొకటే, యుగ యుగాలుగా తరగని చెరగని భారత సంస్కృతి మనదొకటే, నీవు నేను ఒకటే.
సిరిసిల్ల చేనేత కళాకారుడు, గతంలో మగ్గంపై G20 లోగోను వేసి ప్రధాని మోదీ మన్ననలు పొందిన వెల్ది హరిప్రసాద్ తాజాగా అయోధ్య రాముడి ఇతివృత్తం ఉట్టిపడేలా బంగారు చీరను నేసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అందించనున్నారు. చేనేతకారుడు హరిప్రసాద్ను ఎంపీ బండి సంజయ్ కలిసి ఆయన నేత నేసిన చీర అయోధ్య రామమందిరానికి చేరేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
వారే స్వయంగా హరిప్రసాద్ గారిని వారు సొంతగా చేతులతో నేసినటువంటి ఆ G20 లోగోను ఢిల్లీకి తీసుకొని రావాల్సిందిగా వారు కోరడం, స్వయంగా నరేంద్ర మోడీ గారిని కలవడము, మన్ కీ బాత్ కార్యక్రమంలో ఆ విషయాన్ని ప్రస్తావించి రాజన్న సిరిసిల్ల సంబంధించి చేనేత పరిశ్రమ విషయంలో దేశవ్యాప్తంగా ఒక చర్చ జరిగే విధంగా, ఒక మంచి చర్చ జరిగే విధంగా చేనేత రంగాన్ని ప్రోత్సహించే విధంగా ఇవాళ మోడీ గారు ప్రయత్నించిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ నెల 22వ తారీఖు నాడు అయోధ్య రాముల వారి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా తిరిగి హరిప్రసాద్ గారు అయోధ్య రాముల వారికి రాజన్న సిరిసిల్ల జిల్లా బంగారు చీర, అయోధ్య రామాయణానికి సంబంధించి రాములవారి పట్టాభిషేకాన్ని మొత్తం రాములవారి జన్మ నుంచి వచ్చి పట్టాభిషేకం వరకు కూడా అన్ని విషయాలను ఆ చీరలో పొందుపరచడం, దాన్ని అయోధ్య రాముల వారికి అందించాలని చెప్పి ఆలోచనతో వారు ఉన్నారు కాబట్టి తప్పకుండా నా వంతు ప్రయత్నం చేస్తా. ఈ విషయాన్ని నరేంద్ర మోడీ గారి దృష్టి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా.
వచ్చే నెలలో సమ్మక్క సారలమ్మ జాతర నేపథ్యంలో వేములవాడ రాజన్న ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి రాజన్నను దర్శించుకుంటున్నారు. సమ్మక్క జాతరకు ముందు రాజన్నను దర్శించుకోవటం అనాదిగా వస్తున్న ఆచారం కావడంతో రాజన్న ఆలయానికి భక్తుల తాకిడి పెరిగింది. భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడం కోసం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆలయ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి ఏర్పాట్లపై సమీక్షించారు. సిరిసిల్ల పవర్ లూమ్ వస్త్ర పరిశ్రమ కార్మికులు, యజమానులు తమ సమస్యల పరిష్కారం కోసం గత సోమవారం నుండి మెరుపు సమ్మె చేపట్టారు. 4 రోజుల పాటు సిరిసిల్ల పవర్ వస్త్ర ఉత్పత్తి నిలిచిపోయింది. 4 రోజుల అనంతరం ప్రభుత్వ ప్రతినిధుల హామీ మేరకు శుక్రవారం నుండి సమ్మెను విరమించినట్లు పవర్ లూమ్ పాలిస్టర్ అసోసియేషన్ ప్రకటించడంతో మళ్లీ వస్త్ర ఉత్పత్తి ప్రారంభమైంది. Bureau report, Doordarshan news.